Gajanana పాద నమస్తే గజానన, పాహి పాహి గజానన, పార్వతీ పుత్ర గజానన, పాహి పాహి గజానన, పార్వతీ పుత్ర గజానన, పాహి పాహి గజానన, పార్వతీ పుత్ర గజానన.
Thank you so much sister గారు.
నేను జనవరిలో రేటు నర్సింగ్ సూపరింటెండెంట్ వచ్చాను. సునీత యాక్చువల్గా మా నాకు బంధువే, కానీ తర్వాత ట్రాన్స్ఫర్స్లో వచ్చింది అమ్మాయి. వచ్చిన తర్వాత వర్క్ బాగా చేసింది. ఏదైనా వార్డులో ఎక్కడికన్నా పొమ్మన్నప్పుడు, అంటే సునీత ఏంటంటే ఎప్పుడు నవ్వుతూ ఉన్నది, ఏం కాదు లేదు వద్దు అనకుండా ఏం చెప్పినా చేసేది. ఆ, సునీత గురించి అంటే పాస్ట్ నేను వర్క్ చేయలేదు, అంటే స్టాఫ్ నర్స్గా హెడ్ నర్స్గా. ఇక్కడ మాత్రం చక్కగా వర్క్ చేసుకొని తన పని చేసుకుంటా ఏ కాంట్రవర్సీ లేకుండా వెళ్ళేది. సునీత వెళ్తున్నందుకు కొంచెం బాధగానే ఉంది, కానీ హ్యాపీ హ్యాపీగా రిటైర్ అవుతుంది. ఏ షుగర్ అదే డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఏం లేవు తనకి. హెల్దీగా రిటైర్ అవుతున్న దానికి నాకు సంతోషంగా ఉంది. సునీతని రిటైర్డ్ లైఫ్ అంతా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ.
Hello, happy return. Thank you so much madam. Now I request Sunitha sister గారు to speak on this occasion.
ఆప్యాయంగా పలకరించి బాగా చూసుకున్నారు ఇప్పుడు దాకా.
హాయ్ చెప్పిన.
మీ అందరికీ నా కృతజ్ఞతలు. నా మీరందరూ బాగా డ్యూటీలు చేసుకొని ఎలా ఎవరి దగ్గర ఒక మాట అనిపించుకోకుండా ఉంటున్నాము.
Sister గారు.
నాతో ఎక్కువ సంవత్సరాలు పనిచేసిన మా తమ్ముడు లాంటి ఉమాపతి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. పిలుస్తున్నారు.
We request Mister Damodar Raju sir, husband of Sister M. Sunita, onto the dais. Please welcome, sir.
Sister, మీరు మాట్లాడతారా? అందరికీ నమస్కారం అండి. నేను చిలకలూరు హాస్పిటల్లో ఫార్మసిస్ట్ వర్క్ చేస్తున్నాను. ఆమె మనకి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది, తప్పు చేస్తే ఏ విధంగా మనకి అది తప్పు ఒప్పు అని చెప్పేసి అన్నీ కూడా కరెక్ట్గా మనకి ఇది చేయకూడదు, అది చేయాలి అని చెప్పి బాగా ఈ వేలో పోతే బాగుంటుందని మనకి చెప్తా ఉండేది అనమాట. కాబట్టి ఆమె సలహాలు సూచనలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఆమె రిటైర్మెంట్ అనేది ఇంకా సర్వీస్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ రిటైర్ అవ్వాల్సిందే, తప్పదు. ఈ రోజుల్లో రిటైర్డ్ అవ్వడం కూడా ఒక మంచి ఇది. అందువల్ల ఆమె రిటైర్డ్ అవ్వడం కూడా గొప్ప విషయమే. ఆమె రిటైర్మెంట్ జీవితం ఆ, బాగుండాలనేసి ఆమె బావగారైన దామోదరరాజు గారు ఇద్దరు ఆయురారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ నమస్తే.
Thank you అండి.
Thank you Sunitha. ముందుగా నీకు హ్యాపీ రిటైర్మెంట్ డే. మిగిలిన కాలాన్ని నువ్వు హ్యాపీగా ఆనందంగా గడుపు. నువ్వు గడుపుతావు, నువ్వు ఎప్పుడు హ్యాపీగానే ఉంటావు, అది అందరికీ తెలుసు. ఎప్పుడు నవ్వుతూనే ఉంటావు. మా పాప కూడా చెప్తా, ఇద్దరం కలిసి నిమ్స్లో చేశాం. ఆ తర్వాత నేను గూడూరు ట్రాన్స్ఫర్ వచ్చాక ఆ అమ్మాయి చిల్లకూరులో చేసింది. అప్పటి నుంచి నాకు సునీతతో పరిచయం. చాలా మంచి అమ్మాయి, ఎవరి జోలికి పోదు. ఆ అమ్మాయి తన రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాను.
Thank you, Umakka, for valuable words. The best is yet to come. Retirement is your chance to make your dreams come true. Time to enjoy the fruits of your labor, to spend time with loved ones and make new memories.
Me experiences share చేసుకోవడానికి హెడ్ సిస్టర్స్ కానీ స్టాఫ్ నర్సెస్ ఎవరైనా, we are welcoming you. Jhansi sister, M Jhansi Rani sister, we welcome you.
A very good afternoon to one and all. Uh, today we gather for celebration of the Missus Sunita uh, Madam Garu uh, for her retirement function. I wish you happy retirement, Madam. I worked with Madam in casualty uh, nearly five months. I worked little time on ప్రతి దాన్ని with a smile, okay? And smile she will take and solve the problem, okay? And I hope and I pray that God give the good health and happy retirement, madam. And I'm expecting the madam will be have the with uh, full of joy with their son, mhm, sweet and short memories with me. Thank you.
Anybody from the group? From head sisters, staff nurses?
సరుతుంది sir.
Hello, నా పేరు మాధవి అండి. సునీత సిస్టర్ గారితో నాకు పరిచయం కొద్ది రోజులేను. మెడికల్ వార్డ్స్ చేసేటప్పుడు సిస్టర్ గారు చాలా కోఆపరేషన్ తంది, ఎవరిని నొప్పించరు. చాలా గుడ్ పర్సన్. రిటైర్మెంట్ అవుతున్నారు అంటే చాలా బాధగా ఉంది.
ముద్దపప్పు ఆవకాయ.
అదే రెండు పీసులు పైన పెట్టు.
Okay, very nice. అట్లా అంటే అసలు ఇంకా బాగా కనిపించింది. తగ్గిపోతుందేమో.
తక్కువ కాలంలో తెలిసిన ఎక్కువ ప్రేమ గలదని అందరు చెప్తున్నారు. నాది కూడా సేమ్ అదే ఫీలింగు. ఎప్పుడు కనపడినా వయోలా బాగున్నామని నోరారా పలకరిస్తూ ఉంటారు. తర్వాత సిస్టర్ ఎప్పుడు కోపంగా ఉండేది కాదు. ఇప్పుడు మాకు నర్సింగ్లో కావాల్సింది అదే, ఎప్పుడు ఎప్పుడు స్మైల్తో ఉండాలి, పేషెంట్స్ని కూడా అతనే పలకరించాలి. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను ఎక్కడ నర్సింగ్ ఫినిష్ చేశానో, నా డిప్లొమా బ్యాప్టిస్ట్ క్రిస్టియన్ హాస్పిటల్లో ఫినిష్ నా డిప్లొమా చేశాను. మేము మొన్న గెట్ టుగెదర్ చేసినప్పుడు సునీత సిస్టర్ గారు కూడా వచ్చారు అక్కడికి. అప్పుడు నేను అడిగాను, సిస్టర్ అంటే నేను కూడా చదివింది వయోలా, ఇక్కడే వయోలా అన్నారు. అది నాకు చాలా సంతోషమైంది. మా హాస్పిటల్ సీట్స్ మటుకు అందరూ ఒకటేగా ఉంటారనమాట, అందరూ ప్రేమగా ఉంటారు. ఇప్పుడు దాకా మా బ్యాచ్ మా హాస్పిటల్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మందికి ఒకే ఇది, ఎందుకంటే అక్కడ నేర్పించిన ఇది అట్లనమాట మాకు. కాబట్టి మా హాస్పిటల్ సీడ్ అయినందుకు సిస్టర్ కూడా మాకు సూపర్ సూపర్ సీనియర్ కాబట్టి అది ఇంకా నాకు గర్వకారణంగా ఉంది. సునీత సిస్టర్ తనకి ఇంకా రిమైనింగ్ డేస్ అంతా దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఆయుష్ ఇవ్వాలని, సంతోషంతో ఉండాలని. సిస్టర్ అప్పుడప్పుడు మాకు ఫోన్ చేస్తూ ఉండండి. ఓకే, అందరికీ మీ మీరు ఇంకా చెప్పాల్సింది అదే అండి, సంతోషంగా ఉంటారు ఇప్పుడు మాకు అందరితో సంతోషంగా పలకరిస్తారు. మీరు మాతో ఉన్న అనుభవం కొంచెమే కానీ మీరు మా దగ్గర చాలా ప్రేమను తీసుకోబోతున్నారు. Once again all the best sister. Thank you sister గారు.
పదవీ విరమణ మహోత్సవానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు. ముఖ్యంగా సునీత సిస్టరు ఇప్పుడు వయో చెప్పినట్టుగా నర్సింగ్ ఎక్కడ చదివింది అని అంటే మా బీసీ హాస్పిటల్ నెల్లూరులో, అంటే బ్యాప్టిస్ట్ మిషన్ మెడికల్ హాస్పిటల్లో చదివింది, మిషనరీ హాస్పిటల్లో చదివింది. మేము కూడా అక్కడ చదివినందుకు మాతో మాకంటే సీనియర్గా ముందు అక్కడ చేరినందుకు అక్కను చూసి మేము గర్విస్తాం. అక్క పేరు సునీత, సున్నితమైనటువంటి మనస్ మనస్కురాలు. ఆ పేరుకు తగ్గట్టుగానే ఉంటుంది. ఏ ఏ క్వశ్చన్కైనా కానీ సమాధానంగా ఒక చిరునవ్వే ఇస్తుంది. వార్డులలో ఎప్పుడు పోయినా కానీ చాలా తేలికగా వాతావరణాన్ని సృష్టించుకొని ఉంటుంది చుట్టుపక్కల. ఎందుకంటే ఎవరితో కూడా హార్ష్గా ప్రవర్తించదు. ఏ సిస్టర్స్ అయినా కానీ అది స్టాఫ్ అనుకోరు, హెడ్ నర్స్ అనుకోరు, మెడికల్ సున్నితంగా జవాబు ఇవ్వగల మనస్తత్వం అక్కది. ఎక్కడైనా కానీ సునీత అక్కతో డ్యూటీ చేయడానికి మన స్టాఫ్ అంతా కూడా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ తేలికగా సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఈరోజు పదవి విరమణలో భాగంగా అక్క ఇక్కడ కూర్చొని ఉంటే అసలు మాకు టైం అనేది తెలియకుండానే పోయింది. ఏంటబ్బా తొందరగానే ఇంత త్వరగా అక్క రిటైర్ అయిపోతున్నారా అన్నట్లుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మేము మా మా హాస్పిటల్ అంటే బీసీ హాస్పిటల్లో మేము చదువుకున్న రోజులలో సూపర్ సీనియర్స్ అంటే చాలా భయం మాకు. కానీ అక్కని ఇక్కడ చూసిన తర్వాత ఒక భయం అనేది లేదు. తేలికగా అందరితో కలిసి అంటే ఒక చిరునవ్వుతో సమాధానాలు చెప్తూ చిరునవ్వుతో ఆకర్షించుకుంటూ ఉండేవాళ్ళు. ఎక్కడైనా కానీ డ్యూటీలకి అడ్జస్ట్మెంట్ కావాలనుకున్నప్పుడు నర్సింగ్ సూపరింటెండెంట్ పిలిచి ఆ సునీత ప్లేస్కి మీరు వెళ్తారా అని అన్నప్పుడు, లేదు సిస్టర్ నేను వస్తాను రేపు డ్యూటీ, వాళ్ళకి అవసరమైతే ఇచ్చేయండి, లేకపోతే మేమే వచ్చి నేనే వచ్చి డ్యూటీ చేస్తాను అని చెప్పేసి కూడా చెప్పేవాళ్ళు. అందుకని సునీతక్కకు ఒక ప్రత్యేకమైన పేరు ఉండేది నర్సింగ్ ఆఫీస్లో కూడా. ఈ విధంగా ఈ రిటైర్మెంట్ ఫంక్షన్కి ఈ రోజు మిమ్మల్ని చూస్తుంటాక చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి కూడా మీరు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యంతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
Thank you madam for.
వస్తూ ఉండేవాళ్ళు. అయితే మీరందరూ చెప్పినట్లుగా మేడం చాలా సున్నితమైన మనస్తత్వం. ఆమె దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే నిజంగానే స్మూత్గా డీల్ చేయడం ఎలాగా, ప్రతి విషయాన్ని సున్నితంగా డీల్ చేయడం ఎలాగా అనేది నేను నేర్చుకున్నాను మేడం దగ్గర నుంచి. ఆమెతో నాకు.
నర్సింగ్ చేసినందుకు మేడమ్స్ అందరికీ అక్క అందరూ మీరందరూ చెప్పేశారు, ఇక నేను చెప్పాల్సింది ఏం లేదు.
పెడతా అక్క.
కానీ అక్క అన్నట్టు మేమందరం బీసీ హాస్పిటల్ బ్యాప్టిస్ట్ క్రిస్టియన్ హాస్పిటల్లో మాకు మాకు నాకు జస్ట్ టూ ఇయర్స్ సీనియర్ అక్క. అప్పటి నుంచి తెలుసు, చాలా సంవత్సరాల నుంచి. కలిసి టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయింది మేము వచ్చి. టూ ఇయర్స్ అక్క కలిసి పనిచేసి అక్క గురించి చాలా నాతో కూడా కోఆపరేటివ్గా చేశారు కాబట్టి అక్కకి చాలా thanks. అక్క కూడా
Please come and speak few words.
నేను బాలిరెడ్డిపాలెంలో అక్క హెడ్ నర్స్గా, నేను స్టాఫ్ నర్స్గా పనిచేశాను. నేను ఒక విషయంలో ఒకసారి కోపడినప్పుడు పాపం అక్క ఎంతో సానుకూలంగా నన్ను ఒక్క మాట కూడా అనుకుంటా, నేనైతే బాగానే హార్ష్గా మాట్లాడాను. ఆ విషయం నేను అక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత కూడా అక్కడిని నేను సారీ అడిగాను. కానీ ఆ విషయం పాపం ఎంతో కూల్గా తీసుకున్నారు. చాలా క్షమించే గుణం ఆమెకి, ఎంత ఓర్పు సహనం కలిగి ఉంటారు. నిజంగా అక్క దగ్గర చాలా నేర్చుకోవాలి. నేను నిజంగా ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కతో చాలా ఆ ఇలాంటి తత్వం నాకు ఎందుకు లేదా అని అనిపించింది. నిజంగా అక్క కంగ్రాచులేషన్స్ మీకు, హ్యాపీ రిటైర్మెంట్ డే. మీరు ఆయురాయుష్యాలతో ఉండాలని, జీవితం మనవాళ్ళ మనవరాలతో సంతోషంగా గడపాలని కూడా దేవుడిని ప్రార్థిస్తున్నాను.
Thank you అక్క. Good afternoon everyone. First of all, um, my hearty congratulations to my అత్తమ్మ మిస్ <laughs> మిస్సెస్ ఎం సునీత గారికి ఇవాళ పదవీ విరమణ చేస్తున్నందుకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా అత్తమ్మ గురించి చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఏ రోజు డ్యూటీకి వెళ్ళాలన్నా కానీ ఉదయాన్నే ఐదో గంటకల్లా లేయడం, దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ తను ఎక్కడ వర్క్ చేసినా కానీ ఆ రేంజ్లోనే జాబ్ చేశారు. సో ఎప్పుడైనా సరే ఆన్ టైంకి ఆ డ్యూటీకి వెళ్ళడం, తనకు అసైన్ చేసిన జాబ్ని పర్ఫెక్ట్గా చేయడం, ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా మనం వెళ్ళామా, మన పని ఏందో చూసామా అంతవరకే కానీ వేరే విషయాల జోలికి వెళ్ళకుండా మెయిన్ తనకి తన జాబ్ ఏంది అంతవరకే చేశారు. రిటైర్మెంట్ అనేది పదవికే కానీ సర్వీస్కి కాదు. సో తన శేష జీవితాన్ని ప్రజలకు సేవ చేస్తూ ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. మేము అనేది రాచపాలెం అనే గ్రామంలో, అక్కడ ఎవరికి బాగలేకపోయినా, ఆరోగ్యం సరిగా లేకపోయినా అది టైం ఇద్దరు one P M or two P M midnight కూడా వచ్చి అత్తమ్మ డోర్లు తడతారు. సో ఫస్ట్ వాళ్ళకి అత్తమ్మ గారు ఏమన్నా వాళ్ళ గారు. సో మీరు జీవితంలో ఇంకా ఎన్ని రోజులు అయితే మీకు సేవ చేయగలుగుతారో ప్రజలకు సేవ చేయాలి. Because nursing అనేది చాలా ఇంపార్టెంట్ ఇవాళ ఈ రోజుల్లో. సో మీకు వీలైనటువంటి సహాయం కానీ వాళ్ళకి చేయవలసిందిగా, ముఖ్యంగా ఆ, ఎవరైతే సిక్నెస్తో ఉంటారో మీ వల్ల స- అవసరమైన సహాయం చేయ చేస్తారని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.